ఓం నమో నారాయణాయ. వారాహి అమ్మకు నమస్కారం చేసుకుంటూ అమ్మవారి దయ, ఆమె చల్లని చూపులు మనందరిపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మనం ప్రతిరోజు వారాహి అమ్మవారిని ఎంతో ఇష్టంగా పూజిస్తూ ఉన్నాం కదండి. అలాగే అమ్మవారికి ఇష్టమైనటువంటి రోజులలో శుక్రవారం, మంగళవారం, ఆదివారం, పౌర్ణమి, అమావాస్య, పంచమి, అలాగే అష్టమి తిథులలో మనం చేసే పరిహారాలు, పూజలు, స్విచ్ వర్డ్స్, ఏంజల్స్ నెంబర్స్, బీజ మంత్రాలు, లా ఆఫ్ అట్రాక్షన్స్ ఇలాంటివన్నీ కూడా మనకు చాలా చాలా మంచి గొప్ప ఫలితాన్ని తెచ్చిపెడుతూ ఉన్నాయి. అలాగే రేపు అమావాస్య, అందులోనూ సోమవారం కలిసి వచ్చిన రోజు, దానినే సోమావతి అమావాస్య అంటారు. రేపు వచ్చే అతిపెద్ద అమావాస్య రోజున మనం ఇప్పుడు చెప్పుకోబోయే విధంగా ఒక చిన్న పరిహారం అనేది చేసినట్లయితే మనకున్నటువంటి డబ్బు కష్టం, మనకున్నటువంటి ఆర్థిక కష్టాలు, మనకున్నటువంటి ఆరోగ్య కష్టాలు ఇవన్నీ కూడా తొలగిపోయి మన జీవితం అనేది సంతోషంగా, మన కుటుంబం అనేది సిరి సంపదలతో ఉండే విధంగా మనకు ఒక మంచి గొప్ప అవకాశం అండి. కాబట్టి రేపు సోమావతి అమావాస్య రోజున ఏం చేయాలి, ఎలా చేయాలి, ఆ పరిహారం ఏంటి, దానికి కావాల్సినవి ఏంటి అనేది ఈరోజు వీడియోలో పూర్తిగా మీతో షేర్ చేయబోతున్నాను. స్కిప్ చేయకుండా వీడియోని పూర్తిగా చూడండి. అలాగే కొత్తగా మన ఛానల్లో వీడియో చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, కొంచెం సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వచ్చేస్తే, రేపు అమావాస్య, సోమావతి అమావాస్య అంటే సోమవారం కలిసి వచ్చిన రోజు, సోమవారం అమావాస్య వస్తే కనుక సోమావతి అమావాస్య అంటాం. చాలా ప్రత్యేకమైన అమావాస్య అండి, చాలా శక్తివంతమైన అమావాస్య. ఈ అమావాస్య రోజున మనకున్న దరిద్రాన్ని వదిలించుకొని మనకున్న కష్టాలని తొలగించుకోవటానికి ఇప్పుడు మనం ఈ పరిహారం అనేది చేయబోతున్నాం. ఈ పరిహారానికి కావాల్సింది ఏంటి అంటే ఒకే ఒక మూలిక, చాలా అమూల్యమైన మూలిక అండి. అది ఎప్పుడూ మన చు ఇంటి చుట్టుపక్కలే దొరికేటువంటి మూలిక. కానీ దాని విలువ అనేది మనకు తెలియదు కాబట్టి మనం చూస్తూ ఉంటాము, అది ఏముందిలే అనుకొని వెళ్ళిపోతూ ఉంటాం. కానీ మనకు ధనాన్ని చేర్చిపెట్టేటువంటి అమూల్యమైనటువంటి ఒక చెట్టు వేరు. ఆ చెట్టు వేరుతో మనం ఏం చేయాలి అంటే, ఆ చెట్టు వేరు అనేది మనం ఈరోజు చెప్పగానే ఇక మనకు పొద్దుపోయాక ఆ చెట్టు అనేది కూడా కనిపించకపోవచ్చు. రేపు పొద్దున్నే రేపు పొద్దున్నే మీ ఇంటి చుట్టుపక్కల ఉన్న ఆ చెట్టుని మనం ఒక మొలక అనేది తీసుకొని వచ్చి మనం కొంచెం ఆరబెట్టేయాలండి. అలా చెమ్మ లేకుండా మనం ఈ పరిహారం అనేది సాయంత్రం వేళలో చేయాలి. అమావాస్య రాత్రి నిలుస్తుంది కాబట్టి సాయంత్రంగా మనం ఈ పరిహారం అనేది చేసినప్పుడు ఆ పరిహారానికి శక్తి అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మనకు ఫలితం కూడా అంతే ఎక్కువగా వస్తుంది. కాబట్టి సాయంత్రం చేయబోయే ఈ పరిహారానికి ఆ చెట్టు వేరు అనేది, అంటే ఆ చెట్టు అనేది మనం ఒక మొలక అనేది పెరుక్కొచ్చి అలా ఎండలో కాకపోయినా కూడా మనం ఊరికే అలా నీడలో వేసినా కూడా బాగా చెమ్మ అనేది లేకుండా ఆరిపోతుంది. అలా ఆరిపోయిన తర్వాత అలా మీరు నిద్ర లేయగానే ఒకటి అనేది పెరుక్కొచ్చుకోండి. అలా పెరుక్కొచ్చి అలా వేసిన తర్వాత సాయంత్రం దాని వేరు అనేది అలా కట్ చేసుకొని దానికి పసుపు కుంకుమ పూసి కొంచెం అలా ఆరబెట్టుకున్న తర్వాత ఒక క్లాత్ అనేది తీసుకోవాలి. ఒక వైట్ క్లాత్కి పసుపు పూసి, పసుపు క్లాత్ అయినా కావచ్చు, లేదా మీ దగ్గర పసుపు కలర్ క్లాత్ ఉన్నా కూడా పసుపు కలర్ క్లాత్ అనేది తీసుకొని దానిలో ఈ వేరు అనేది వేయాలి. దీనితో పాటు ఒక రూపాయి కాయిన్ వేయాలి. అలాగే ఒక అర స్పూన్ కానీ స్పూన్ కానీ గసగసాలండి. మీ ఇంట్లో గసగసాలు ప్రతి ఒక్కరూ వాడుతూ ఉంటాం కాబట్టి, లేకపోతే కూడా మనకు దగ్గరలో ఉన్నటువంటి షాపులో దొరుకుతాయి కాబట్టి ఒక స్పూన్ గసగసాలు అనేది వేయాలి. అలా వేసిన వీటిని మూట కట్టేయాలి. అలా మూట కట్టేసి ఈ మూట అనేది మామూలుది కాదండి, చాలా అద్భుతమైన మూట, మనకు ధనాన్ని దగ్గర చేసే మూట అన్నమాట. అలాంటి ఈ మూటని మీరు ఎక్కడ దాచాలి? మీరు డబ్బు ఎక్కువగా ఎక్కడైతే దాస్తూ ఉంటారో బీరువాల్లో, లాకర్లలో, అలాగే గల్లా పెట్టెలో, మీకు ఏదైనా మనీ పర్సు ఎక్కువగా మీరు వే డబ్బు పెట్టడం తీయడం ఇలా చేస్తూ ఉంటారు కదా, అలాంటి ప్లేసులలో పెట్టుకోవాలి. లేదండి మాకు మూడు నాలుగు దగ్గరలో మేము ఈ విధంగా డబ్బు అనేది దాస్తూ ఉంటాం, మూడు దగ్గరలో మేము పెట్టాలంటే ఏం చేయాలి అంటే ఈ విధంగా మూడు మూటలు అనేటివి తయారు చేసుకోవాలి. అలా చేసుకున్న ఈ మూటల్ని పసుపు కలర్ క్లాత్ మాత్రమే వాడాలి. అలా క్లాత్ మా దగ్గర లేదంటే కూడా మీరు ఏదైనా బాక్స్ అనేది తీసుకొని మూతుండే బాక్స్లో కూడా ఇలా వేసి పెట్టచ్చు. చిన్న ముక్క ఒక అంగుళం అయితే సరిపోతుంది ఆ వేరు. దానికి పసుపు కుంకుమ పూసి రూపాయి గసగసాలతో పాటు ఈ విధంగా మూట కట్టి, మూట మాకు క్లాత్ లేదంటే కూడా మీరు బాక్సులు అనేది పెట్టి దాన్ని మీ బీరువాలో మీరు డబ్బులు ఎక్కడైతే దాస్తూ ఉంటారో అక్కడ పెట్టాలి. అసలుకి ఆ వేరు ఏంటి అంటే కుప్పింటాకు. కుప్పింటాకు చెట్టు అనేది అందరికీ తెలిసే ఉంటుంది. చాలా చాలా అద్భుతమైన విలువలు కలిగినటువంటి కుప్పింటాకు చెట్టు. దాన్ని మనం హెల్త్ పరంగా ఉపయోగిస్తాం. కిడ్నీలో స్టోన్స్ ఉన్నా కూడా ఆకుని మనం వాడ్చుకొని తినటం కానీ, లేదు అంటే చిన్నపిల్లలకి సందాకు కడుతూ ఉంటాం కదా, ఆ ఆకు అనేది చాలా ముఖ్యం అన్నమాట. ఈ ఆకుతోనే సందాకు అనేది కూడా కడుతూ ఉంటాం. కాబట్టి మనం ఏదైనా వెయిట్ లాస్ అవ్వాలన్నా కూడా ఈ ఆకునే ఉపయోగిస్తాం. అంత ఆకులోను పువ్వులోను దాని వేరులో కూడా మనకు మహిమాన్వితమైన విలువలు కలిగి ఉన్న చెట్టు. ఆ చెట్టుని మన ఇంటి చుట్టుపక్కల చాలా చాలా ఉంటాయండి. వాటిలో ఒక్క చెట్టుని తీసుకొచ్చి ఒక అంగుళం ఉన్న వేరు అనేది మీరు కట్ చేసి ఈ విధంగా మనం పరిహారం చేసి మీరు సాయంత్రం ఆరు గంటల పైన ఈ విధంగా మీ బీరువాలో పెట్టుకోగలిగితే కనుక ఖచ్చితంగా మీరు పెట్టిన చోటుకి డబ్బు అనేది రావడం ఎవ్వరూ ఆపలేరు. తుఫాను వేగం కంటే ఇంకా ఫాస్ట్గా కూడా మీకు డబ్బు అనేది వస్తుంది. ఎలా వస్తుంది అంటే మీరు సంపాదించే సంపాదన అనేది పెరుగుతుంది. మీ సంపాదనలో లాభాలు రావటం, మీరు అనుకోని విధంగా మీరు ఊహించిన విధంగా డబ్బు అనేది మీకు చేరడం అనేది జరుగుతుంది. ఈ విధంగా చేసిన తర్వాత దాన్ని మనం ఎన్ని రోజులు ఉంచాలి ఆ మూట అనేది అంటే, ఆ మూటని మీరు మళ్ళీ అమావాస్య వచ్చే వరకు దానినే ఉంచండి. ఆ తర్వాత కూడా మళ్ళీ ఆ అమావాస్య రోజున తీసేసి మళ్ళీ కొత్తగా ఈ విధంగా మనం తయారు చేసి ఆ మూట అనేది పెట్టుకోవచ్చు. దానిలో వేరు మాత్రమే పారేయాల్సి ఉంటుంది. రూపాయి కాయని మీరు కడిగి మళ్ళీ అదే వేసుకోవచ్చు. గసగసాలు కూడా మీరు ఆ గసగసాలే వాడుకోవచ్చు. ఈ విధంగా రేపు అమావాస్య రోజున తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ పరిహారం చేసి ప్రయత్నించి చూడండి ఫ్రెండ్స్. తప్పకుండా రిజల్ట్ అనేది మీకు కొద్ది సమయంలోనే మీకు కనిపిస్తుంది. అలాంటప్పుడే కదా మన జీవితంలో కొన్ని కొన్ని మార్పులు అనేవి జరుగుతూ ఉంటాయి. ఏ పుట్టలో ఏ పాముందో ఎవరికీ తెలియదు కాబట్టి ఏ పరిహారం చేసినా ఏ మంత్రం చెప్పినా పూర్తి నమ్మకంతో చేయాలి. నమ్మకమే మనల్ని గెలిపిస్తుంది. అలా నమ్మి మనం చేసిన రోజు ఖచ్చితంగా మనం చేసిన పని నుండి ఫలితం అనేది మనకు అద్భుతంగా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. ఈ విధంగా రేపు అమావాస్య పన్నెండు గంటల వరకు ఉంటుంది కాబట్టి మీరు రాత్రి పడుకోబోయే లోపల కూడా చేసుకోవచ్చు. దీనికంటూ మేము పీరియడ్స్ టైంలో ఉన్నామండి చేసుకోవచ్చా అంటే మీరు బీరువా తాకాలి, అలాగే గల్లా పెట్టి తాకాలి కాబట్టి ఖచ్చితంగా పీరియడ్స్ టైంలో ఉన్న వాళ్ళు చేసుకోవచ్చు. అలాగే నాన్ వెజ్ తిని చేసుకోవచ్చు అంటే నాన్ వెజ్ తిని ఉన్నా కూడా స్నానం చేశాక చేసుకోండి, తప్పకుండా మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, మరికొంతమంది భక్తులకు షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై వారాహిమాత.